ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించు ప్రియ పరలోకపు తండ్రి, మీ అపారమైన ప్రేమ చేతను కృప చేతను ప్రభువా, గడిచినటువంటి రోజులంతా కూడా ప్రభువా ఈ కుటుంబాన్ని తండ్రి మీరు ఆదరణతోనూ ప్రభా మీరు నింపినందుకు వందనాలు స్తోత్రాలనైనా. అవునైనా తండ్రి, ఆదరణ పరచుటకు వస్తున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డను సురక్షితంగా చేర్చమని అడుగుతుంటున్నాం నైనా. ప్రభువా, ఈ యొక్క వాక్యాన్ని విత్తబోతుండగా ప్రభువా వారి యొక్క మనసులో తండ్రి మీరు ఆదరణకర్తగా తండ్రి మాట్లాడబోయే దాసుని తండ్రి నీ యొక్క సిలువు చాట్లో మరుగుపరుచుకోమని, ముందున్నటువంటి సమయాన్ని తండ్రి సద్వినియోగపరుచుకోగలిగేటువంటి సమయాన్ని స్ఫూర్తిని మాకు దయచేస్తారని నమ్ముతూ నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాం స్వామి, ఆమేన్.
అందుకే వాక్యము రాయబడింది కదా, సుగంధ తైలం కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినమే మేలు. హల్లెలూయా చెప్దాము. ఏం చెప్పినా అండి? సుగంధ తైలం కంటే మంచి పేరు, మరణదినం ఒకని జన్మదినము కంటే మరణదినమే మేలు. మరి ఈరోజు ఈ మాటలు ప్రియులారా, ఇప్పుడు అయ్యగారిని గురించి చెప్పాలంటే ఇక్కడికి వచ్చినప్పుడు అంతా కూడా సాధువుగా సాఫ్ట్గా ఎట్ట మాట్లాడుతుంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. ఒక మహిమకరమైన జీవితం. ఎప్పుడు నాతో కూడా కోపంగా మాట్లాడింది లేదు. ఇప్పుడు మంచి పేరు మేలా, సుగంధ తైలం మేలా? సుగంధ తైలం పూసుకుంటే, సెంటు కొట్టుకుంటే ఈ కొత్త ఇండ్ల వారికి మాత్రమే గమగమని వాసన వస్తుంది, అంతే కదండి. మంచి పేరు తిరుపతి కాదు, బాంబే పట్టుకొని ఆ యొక్క అన్బయ్య గారు చాలా మంచి వ్యక్తి, భార్యను పోషించినాడు, బిడ్డలను కాపాడినాడు, సమాజానికి మేలు చేసినాడు అని చెప్పి ఈ మంచి పేరే కదా మనకు కావాల్సిందండి. సరే, మరణం విలువైంది. మన శరీరంలో ప్రాణము, ఆత్మ, తర్వాత ప్రాణము, ఆత్మ, శరీరం ఉంది. దీంట్లో ముఖ్యమైనది ఏదే విలువైంది? మీరే చెప్పాలి, ముగిస్తున్నాను. ప్రాణము, ఆత్మ, శరీరము మూడు ఉంది. ఈ మూడు పదార్థాల కలయిక ఒక శరీరము. ఈ మూడు లోపలుంది, శరీరం బయట ఉంది. రెండు లోపలుంది, శరీరము బయట ఉంది. మరి ఆ ఆత్మ ఎవరికైనా కనబడుతున్నదా? కనబడలేదు, అది లోపలుంది. ఆత్మ ముఖ్యమా, శరీరం ముఖ్యమా, ప్రాణం ముఖ్యమా చెప్పండి? ఆత్మే ముఖ్యము. హల్లెలూయా చెప్పండి.
ఇప్పుడు శరీరంలో ఒక గాయపడినట్లయితే ఏం చేస్తామో, వెంటనే డాక్టర్ పిలిపించి గాయాన్ని కట్టుకుంటాం కదా. శరీరము 70 సంవత్సరాలు అధిక బలంలో 80 సంవత్సరాలు, దానికంటే ఎక్కువగా జీవించలేరు. ఏ డాక్టర్ అయినా ఏ మనుషులైనా అధిక బలమును 80 సంవత్సరాలు, ఇంకా ఎక్కువ ఉంటే 100 సంవత్సరాలు జీవించవచ్చు. శరీరము మన్ను అనేది మరలా మన్నైపోతుంది. దేవునికి స్తోత్రం. కానీ ఆత్మ నిరంతరం జీవిస్తుంది. కాబట్టి మన యొక్క శరీరంలో ఆత్మ విలువైంది కనుక ఆత్మను భద్రంగా కాపాడుకోవాలి. అందుకే వాక్యం రాయబడింది, ఒకడు ఈ లోకమంతా సంపాదించి తన ఆత్మ నష్టపరుచుకుంటే వానికి ఏమి ప్రయోజనం? ఈ కొత్త ఇంట్లో 100 ఎకరాలు సంపాదించవచ్చు, కానీ రాత్రికి నీ ప్రాణం పోతే, నీ ప్రాణం విమోచించకుండా, నీ ఆత్మ విమోచించకుండా నువ్వు చనిపోయినట్లయితే దైవరాజ్యాన్ని చూడలేవు. అందుకే వాక్యం రాయబడింది, ఒకడు ఈ లోకమంతా సంపాదించి తన ఆత్మ నష్టపరుచుకుంటే వానికి ఏమి ప్రయోజనం? ఈ కొత్త ఇంట్లో 100 ఎకరాలు సంపాదించవచ్చు, కానీ రాత్రికి నీ ప్రాణం పోతే, నీ ప్రాణం విమోచించకుండా, నీ ఆత్మ విమోచించకుండా నువ్వు చనిపోయినట్లయితే దైవరాజ్యాన్ని చూడలేవు. హృదయ శుద్ధి కలిగిన వారు ధన్యులు, వారు దేవుని చూస్తారు. అందుకే ప్రతిరోజు యేసు రక్తం చేత కడుక్కొని శుద్ధీకరించుకొని ఎప్పుడు మరణం వచ్చినా ఆయన యొక్క సన్నిధానంలో సమీపించి ఆయన ప్రియమైన బిడ్డగా దేవుని యొక్క సన్నిధానంలో చేరుదుముగాక. ఆత్మ ముఖ్యమైనది, శరీరము నిష్ప్రయోజనమైనది కనుక మరి ఆత్మ విలువైన దాన్ని కాపాడుకోండి. తర్వాత వాక్యం విలువైంది. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని చదవండి. ఎందుకో శ్రమల్లో బాధల్లో వాక్యమే ఆదరిస్తుంది. ఒకరోజు ఆత్మహత్య చేసుకోవాలని చేయడానికి నేను ప్రయత్నించినప్పుడు దేవుని యొక్క వాక్యం ఇటువంటి కూడికలో నాతో మాట్లాడింది. కుమారుడా, ఎందుకు మరణిస్తావని చెప్పి నాతో మాట్లాడిన వాక్యం ద్వారా నేను నీ కొరకే ప్రాణం పెట్టాను, నీ కొరకై రక్తం చిందించినాను, నీవు నా వైపు తిరుగు, నేను నీ పాపములు క్షమించి నిన్ను బహుగా క్షమించి మరి నీకు మనశ్శాంతినిస్తానని చెప్పి ఒక ఆయన నాతో మాట్లాడినాడు వాక్యము ద్వారా. లేకపోతే విషయం దాగి చనిపోయి ఉంటాను. కానీ ఆ రోజు నేను ప్రభు నా యొక్క జీవితాన్ని ఇచ్చినప్పుడు ఆయన నా పాపాలు క్షమించి 33 సంవత్సరాల నుంచి ఇంతవరకు త్రాగలా, బీడి బట్ల, ఎవరితో జగడమేలా, ఎవరి మీద కొండిములు చెప్పలా, నా జీవితాన్ని కాపాడుకుంటున్నాను. ఎక్కడ లేని ఆనందాన్ని దేవుడు నాకు అనుగ్రహించినాడు. ఈ ఆనందాన్ని అందరికీ పంచిపెడుతున్నాను. Praise the Lord, hallelujah. అందుకే మన యొక్క ఆత్మను కాపాడుకోవాలి. వాక్యాన్ని మనం విలువైంది, వాక్యం విలువైంది. వెండి కంటే బంగారం కంటే వాక్యము విలువైంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను ముగిస్తున్నాను. విలువైంది గురించి చెప్తున్నాను. తర్వాత విశ్వాసం విలువైంది. ఏంటండి, ఇప్పుడు బంగారం అగ్నిలో పెట్టినప్పుడు దాన్ని అగ్ని పరిచి ఉంటుంది కదా, నశించిపోయే బంగారము, తుప్పు పట్టిపోయే బంగారము. అదేవిధంగా విశ్వాసం అంటే దేవుడు ఉన్నాడని చెప్పి నమ్మాలి.
నమ్మువానికి ప్రతిఫలం దయచేసని చెప్పి నమ్మాలి. అంతేకాకుండా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామంలో బాప్తిసం పొందాలి. అంతేకాకుండా పరలోకం ముందని చెప్పి నమ్మినప్పుడే ఆ విశ్వాసం కలిగిన వారు మాత్రమే ఎక్కడికి వెళ్తారో. కొంతమంది ఎవరు చూసినారో, చనిపోతే తక్కిడో బిక్కిడో గాల్లో కలిసిపోతుంది ఆత్మ అంటారు. ఈ తక్కిడి బిక్కిడి కాదో, నీ ఆత్మ దేవుడు పెట్టిన దీపం, యెహోవా పెట్టిన నరుని యొక్క ఆత్మ యెహోవా పెట్టిన దీపం. ఈ దీపాన్ని అనేక మంది పాపంలో ఆర్పేసుకుంటున్నారు. ప్రాణము రిపేర్ అయింది. అందుకే దావీదు అంటున్నాడు, నా ప్రాణమునకు సేద తీర్చి తన యొక్క నామను బట్టి నీతి మార్గంలో నన్ను నడిపించును. నా ప్రాణమునకు సేద తీర్చి అనే మాట హెబ్రీ భాషలో, గ్రీక్ భాషలో సోక్ అని చెప్పి రాయబడింది. అంటే మన యొక్క ఆత్మ రిపేర్ అయింది. రిపేర్ అయిన ఆత్మను ఎవరికి అప్పగించాలి చెప్పండి? ఆ కారు రిపేర్ అయితే ఎక్కడికి పోవాలి? స్కూటర్ మెకానిక్లకు పోతే అని రిపేర్ చేస్తాడా? లేకపోతే ఈ సెల్లు రిపేర్ అయితే ఎక్కడికి పోవాలి? సెల్లు కంపెనీకే. నీ ప్రాణం రిపేర్ అయింది, కానీ నీలో ఒక దీపం పెట్టిన దేవుడు ఉన్నాడు. ఆయన దగ్గరికి వచ్చి ప్రభువా నాకు ప్రాణమునకు విశ్రాంతిని ఇవ్వని చెప్తే నీ ప్రాణమునకు విశ్రాంతినిచ్చి నిత్య జీవాన్ని ప్రసాదిస్తాడు. మరి వాక్యం విలువైంది, విశ్వాసం కూడా ఇలువైంది, మరణము ఇలువైంది. ఇలువైంది కోరుకో, దేవుడు శ్రేష్టమైన ఉన్నతమైన స్థలంలో నిన్ను తీసుకొని పోతాడు. ఈ కుటుంబానికి ఒక మాట ఏమిటంటే, తండ్రి లేకపోయినా తండ్రి వలె ఆదరించే దేవుడు యేసు ప్రభు ఉన్నాడు. తల్లి వంటి ప్రేమ కలిగిన దేవుడు వాళ్ళని పరామర్శిస్తాడు. సదాకాలం దేవుడు వారికి తోడే ఉండి నిత్యము నడిపించునుగాక. ఆమేన్.